సంక్రాంతి అనగా నేను మెయిన్ గా ఎందుకు చాలా నాకు అనిపించిందంటే గోదావరి జిల్లాలండి కోడిపందాలండి జోదాలండి సంక్రాంతి తాలూకు అంటే సంక్రాంతి అంటే కోడిపందాలు జూదాలు పేకాట ఓకే నేను సరదా లేదండి అది కాదంటలేదు చేసేవాళ్ళు చేసుకోమని చెప్పి నాకు ఇబ్బంది లేదు కానీ అదే నేను తెలంగాణ సన్నిహితులు స్నేహితులు కూడా చెప్తా ఉంటారు హైదరాబాద్ నేనే ఇంట్లో ఉంటాను నేను హైదరాబాద్ ఉంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఎక్కడికి వెళ్తా అంటే మేము బేమాలి వెళ్ళిపోతా ఉన్నాం లేదా మేము తూర్పుగోదావరి వెళ్ళిపోతాం అంటే మేము అక్కడ కోడి పందాలకి ఎంత డబ్బులు చేస్తాం నాకు తెలియదు ఉండేది నాకు అప్పుడు అర్థమైంది అంటే నేను అనేది సంక్రాంతి అంటే కేవలం కోడి పందాలు పేకాట జూదం దగ్గరికి పరిమితం అయిపోతే రాంగ్ ఇండికేషన్ అవుతుంది సొసైటీకి ఇంకెక్కడ వెళ్ళమని అది అది మార్పు రావాలి అంటే ఎందుకంటే మన సంస్కృతిని మన దేనికైతే అసలు మూలం ఎట్లా అది మర్చిపోయామనుకోండి ఒకరిని దెబ్బ కొట్టాలి ఒకరిని సంస్కృతిని దేశాన్ని అవుట్ చేయాలంటే ముందు వాళ్ళ సంస్కృతిని చంపేయడం సో ఇది సంస్కృతి మూలాన్ని పరిరక్షించడానికి మర్చిపోకూడదని చెప్పడానికే ఈ వేడుక ఈ రోజున పీటికం ఇది మొత్తం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇది అవ్వాలి ఇది గోదావరి మనకి గోదావరి జిల్లాలో సంక్రాంతి కోడి పందాలు కోట్ల రూపాయల చేతులు మారుతాయి అనే మాట పోవాలి సంక్రాంతి నుంచి భోగి మంటల్లో కలిపే సరదాగా చేసుకుంటారు ఏం చేసుకుంటారో వేరే కానీ అది మటుకు ప్రత్యేకంగా కనిపించు ఇది ఆప్యాయత అనురాధాల గురించి పంచే మనస్తత్వం గురించి చెప్పుకోవాలి ఇందాక మనం చూసిన హరిదాసు కీర్తనల గురించి చెప్పుకోవాలి గరమ నృత్యాలు ఆటలు కోలాటలు భజనల గురించి చెప్పుకోవాలి అలాగే నవతరానికి మన సాంప్రదాయాల విలువల గురించి కళారూపాలు సృజనాత్మక ప్రక్రియల గురించి తెలియాలి